So hi friends, ఈ వీడియోలో వచ్చేసి మనం అయితే భగవద్గీతను ఎవరు చదవాలి అనేది క్లారిటీగా అయితే తెలుసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేస్తారనుకుంటున్నాను. సో విద్యార్థి అయితే క్రమశిక్షణ కోసం చదవాలి. అలాగే యువకులు ఎలా జీవించాలో తెలుసుకోవడం కోసం, వృద్ధుడు అయితే ఎలా మరణించాలో అని తెలుసుకోవడం కోసం, అజ్ఞాని అయితే జ్ఞానం కొరకు, విద్యావంతుడు వినయం కొరకు, ధనవంతుడు దయ కొరకు, కలలు గనవాడు సాధించుట కొరకు, అలాగే పిరికివాడు బలం కొరకు, బలవంతుడు నిశ నిర్దేశాల కొరకు, అలాగే వినయవంతుడు ఔన్నత్యం కొరకు, అలాగే అలసినవాడు విశ్రాంతి కొరకు, అశాంతిగా ఉన్నవాడు శాంతి కొరకు, సందేశిస్తున్నవాడు సమాధానము కొరకు, పాపి పాప విముక్తి కొరకు చదువుకోవాలి. అన్వేషణ మోక్షం కొరకు అన్వేషకుడు అయితే మానవుడు మార్గదర్శనం కోసం చదవాల్సి ఉంటుంది. సో భగవద్గీత ఎవరు ఎందుకు చదవాలో ఇప్పుడైతే క్లారిటీగా అయితే తెలిసింది కదా. సో అందులో మీరు ఏ కేటగిరీలో మరి మీరు ఎందుకు చదవాలనుకుంటున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. Thank you for watching, friends.